Hi friends, ఈరోజు మీకు నాటుకోడి పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ నాటుకోడి పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చింది, చాలా సూపర్ వచ్చింది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈరోజు మా ప్లాన్ ఏంటంటే నాటుకోడి కూర తోటలోనే వండుదాం అనుకున్నామండి. కాకపోతే ఎండ బాగా ఎక్కువ కాయడం వల్ల ఎండ సహకరించలేదు, అలాగే టైం కూడా మాకు సరిపోలేదు. అందువల్ల మేము ఈరోజు ఇంటికాడే వండడానికి అనుకుంటున్నాం. ఆల్రెడీ మనం నాటుకోడి కూర మన మన వీడియో చాలా బాగా వెళ్ళిందండి. ఆ వీడియోని అందరూ మీరు అందరూ బాగా ఆదరించినందుకు చాలా సంతోషం. అందుకని ఈరోజు నాటుకోడి కూర కాకుండా ఈరోజు పులుసు పెడదాం అనుకుంటున్నామండి. ఇందులో కాస్త ఒక అర కేజీ ముక్కలు తీసుకొని నాటుకోడి పులుసు పెడతామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అదిరిపోద్ది. కోడి అయితే మా నాన్నగారు కాల్చారండి. ఈ కోడి జిమ్కి వెళ్ళి సిక్స్ ప్యాక్ చేసిందండి, చూడండి. ఈ నాటుకోడి పులుసు అయితే రెగ్యులర్గా వండినట్టు ఉండదండి, కొద్దిగా స్పెషల్గా ఉంటుంది. అందుకనే పొయ్యి మీద గిన్నె పెట్టి నీళ్ళు పోసుకొని కాస్త మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి కొద్ది కొద్దిగానే. ఒక స్టార్ ఆనియన్, అలాగే దాల్చిన చెక్క, అలాగే యాలకులు, అలాగే లవంగాలు, కాస్త జీలకర్ర వేసుకొని బాగా కాస్త లైట్గా మరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న నాటుకోడి మాంసం ఒక అర కేజీ మాంసం తీసుకున్నామండి. ఆ నాటుకోడి మాంసాన్ని కూడా ఈ నీటిలో వేసి ఈ మసాలా దినుసులతో ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ మసాలా బాగా ఈ ముక్కలకు పట్టి ఈ మనం తీసుకున్న నాటుకోడి బాగా ఉడుకుతుంది. ఇది కొద్దిగా కాస్త ముద్ర కోడి అండి, దానివల్ల కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాస్ నీళ్ళు వేసితే అర గ్లాస్ అయ్యే వరకు కూడా ఉడకబెట్టుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఉడకబెట్టిన తర్వాత అవన్నీ కూడా పక్క పెట్టేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. చూడండి, అలా ఉడికిపోవాలి. ఆల్రెడీ మనం వాటర్ చాలా ఎక్కువ వేసాం, అందులో సగం వాటర్ అయ్యే వరకు కూడా ఉడకబెట్టుకున్నాం. బాగా ఉడకబెట్టుకున్నామండి, బాగా ఉడికింది. ఇప్పుడు ఈ నీటిని ఈ ముక్కలను వేరు చేసుకోవాలి. ఈ నీరు కూడా ఎక్కడ పారబోయకూడదండి, నీళ్ళు అలా ఉంచాలి. లాస్ట్ వరకు చెప్తాను తర్వాత మీకు ఏం చేయాలో. ముందుగా ప్యాన్ పెట్టిన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పులుసు కదండి, అందుకని కంపల్సరీ మెంతులు ఉండాలి. మెంతులు ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాం. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకున్నాం. ఈ లైట్గా వేపుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అవుతాయండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేపుకోవాలి.
నాలుగు పచ్చిమిరకాయలని పొడవుగా కోసుకొని ఆ కోసుకున్న పచ్చిమిరకాయలను కూడా వేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగేలోపే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుందండి. ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తగినంత కళ్ళుప్పును కూడా వేసుకోవాలండి. మీరు కళ్ళుప్పుని ఎక్కువ ప్రిఫర్ చేయండి, కళ్ళుప్పు అయితేనే మంచిది. కూరలకైతే కళ్ళుప్పు అయితే టేస్ట్ కూడా బాగుంటుందండి సాల్ట్ కన్నా. ఒక్క టమాటా అయితే సరిపోతుందండి. ఒక టమాటా అయితే ఇలా పేస్ట్ చేసుకొని ఒక టమాటా పేస్ట్ వేసుకోవాలి. అంటే నాలుగు స్పూన్లు వస్తుంది ఒక టమాటా అయితే. ఆ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా పేస్ట్ పులుసు కాబట్టి మనం పేస్ట్ చేస్తున్నామండి. అదే కూరకైతే మనం ముక్కలు వేస్తాం. కానీ ఇలా పేస్ట్ చేయడం వల్ల ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ టమాటా ఇలా వేయడం వల్ల. రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలండి. ఈ కారం అయితే మేము ఆడించిన కారం వాడతాం. మీరు కూడా ఆడించిన కారం లేకపోతే మంచి బ్రాండెడ్ కారం వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉప్పు కారాలు కూడా మనం బయట కొన్న కారాల కన్నా మనం ఇంట్లో ఆడించుకున్న కారం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ నాన్ వెజ్కి ఎప్పుడు కూడా మనం మంచి కారాలు వాడుకోవాలి. అలాగే మన ఫ్లేవరు ధనియాల పొడి కూడా రెండు స్పూన్లు వేసుకోవాలండి. అంటే మనం కూరలకైతే ఒక స్పూన్ సరిపోద్ది. ఈ పులుసు కదండి, పులుసుకి ధనియాల పొడి చాలా ముఖ్యం. ధనియాలు వేసేసుకున్నా మంచిదండి. అలాగే గరం మసాలా, గరం మసాలా కూడా ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాం. ఇవంతా కూడా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే గరం మసాలా ఇవన్నీ కూడా బాగా వేగేయండి. టమాటా పేస్ట్ కూడా చూసారు ఆయిల్ బాగా తేలుతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, ఈ చికెన్ ముక్కను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలు వేసి ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఆ చికెన్లో ఉన్న వాటర్ కూడా పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ మధ్య మధ్యలో అవసరం ఉంటుంది, అప్పుడు వేయవలసి వస్తుంది.
మూత పెట్టి ఒక పది నిమిషాలు ఆవిరిలోనే ఉడకనివ్వాలండి. అలా ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. పది నిమిషాలు అయ్యిందండి, చూద్దాం. చూసారా ఆవిరిలో ఎలా ఉడికిందో. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అదే వాటర్ తీసాం కదండి చికెన్లోంచి, ఆ వాటర్ అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అంతా కూడా మళ్ళీ దగ్గరికి అయ్యేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసి పొయ్య, అప్పుడు మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వేసుకోవాలి చింతపండు పులుసు. చూడండి పది నిమిషాలు అయింది, చూసారా దగ్గరికి అయిపోయింది చూసారా. ఇలా అప్పుడు మనం అటు ఇటు కలిపిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వరకు వేసుకోకూడదండి. ఇప్పుడు లాస్ట్ని ఒక టూ కప్పు చింతపండు, అదే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి మనం గుజ్జుగా చేసుకొని చింతపండు పులుసు చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు ఉడికితే అప్పుడండి రెడీ అవుతుంది నాటుకోడి పులుసు. అప్పుడు తింటే ఉంటుందండి నా సామిరంగా సూపర్ ఉంటుంది. మళ్ళీ మూత పెట్టి పులుసు వేసాం కదా, ఒక పది నిమిషాలు, పది నిమిషాలు కూడా అయిపోయిందండి. ఓ what a smell, super smell వచ్చేస్తుందండి, గుమగుమలాడిపోతుంది పులుసు. చూసారా, ఆయిల్ అలా తేలాలి, అలా తేలితే మనకి పులుసు రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనం కాస్త కొత్తిమీరని వేసుకుందాం. నాటుకోడి పులుసులోని చింతపండు వేసాం కాబట్టి ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు నాటుకోడి పులుసు మీరు ఎప్పుడైనా సరే ఇలా చేసుకొని తినండి, రుచి అయితే మాత్రం అదిరిపోద్ది. ఒక్కసారి ఇలా తింటే అసలు వదలరండి. నేను చెప్పానని కాదు, ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇది రాగి సంగట్లో తినచ్చు, రైస్లో కూడా తినచ్చు. పులుసు అయితే మాత్రం రెడీ అయిపోయిందండి. ఈ గుమగుమలాడే నాటుకోడి పులుసు మీరందరూ ఇలా చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. చూశారు కదా, కొత్త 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 కొత్తలాడుతూ ఉడుకుతుంది. అలా మనకి ఆయిల్ తేలాలండి. అలా ఆయిల్ తేలితేనే నాటుకోడి పులుసు అన్నా నాటుకోడి కూర అన్నా సరే అదిరిపోద్ది. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మా వీడియోని అందరికీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరందరూ కూడా ఒక లైక్ ఇచ్చుకోండి. ధన్యవాదాలు. Thank you.